దిగుమతి ఎగుమతులకి పెట్టింది పేరుగా ఉన్న కేపీ పోర్టుకి అదానీ ఓనర్ కాదని, ఏపీ ప్రభుత్వమే ప్రస్తుత ఓనర్ అని కేపీ పోర్ట్ కంటైనర్ చెన్నైకి తరలింపుపై మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఆరోపించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రభుత్వ వైఫల్యాలతోనే కృష్ణపట్నం పోర్ట్ కంటైనర్ తరలి వెళ్లిపోతుందని అన్నారు. లోడింగ్ అన్లోడింగ్ పేరుతో కాకాని అనుచరులు ఈ బెదిరింపులకు పాల్పడుతున్నారని, మంత్రి బెదిరింపులతోనే పోర్టు తరలిపోతుందని ఆయన ఆరోపించారు.
అంతమించి ఓనర్షిప్ లేదు. ఆ తర్వాత గవర్నమెంట్ ఇష్టపడితే 10 సంవత్సరాల ఎక్స్టెన్షన్, తర్వాత 10 సంవత్సరాల ఎక్స్టెన్షన్, 2 పదులు ఇవ్వచ్చు. ఆ తర్వాత గవర్నమెంట్ నుంచి ఏపీ మారిటైమ్ బోర్డుకి షిఫ్ట్ అయింది. ఇప్పుడు ఏపీ మారిటైమ్ బోర్డు ఆ ఓడరేవికి owner, not Adani or not I mean Navega company వాళ్ళు కాదు, గవర్నమెంటే ఓనర్షిప్. దీన్ని ఎందుకు మార్చారు అంటే ఏపీ మారిటైమ్ పర్మిషన్ ఇవ్వకుండా, షిఫ్ట్ చేసేదానికి లేదు కంటైనర్ పోర్ట్. తర్వాత అసలు విషయాల్లోకి వచ్చేటప్పటికి ఎందుకు మారాల్సి వచ్చింది అంటే రౌడీజం, రౌడీ మామూలు కోసం. వాళ్ళు చెప్పేది ఏంటంటే పోర్టోళ్ళు ఒక కంటైనర్ అక్కడికి షిప్లో వచ్చిన తర్వాత డౌన్లోడ్ చేసి అన్లోడ్ చేసి మళ్ళీ ఆ కంపెనీలో వాళ్ళు లారీ తెచ్చి పెడితే ఎవరు బుక్ చేశారో వాళ్ళు దాన్ని లోడ్ చేసేదానికి 3000 రూపాయలు ఛార్జ్ చేస్తారు. పోర్ట్ వాళ్ళు 3000 రూపాయలు ఛార్జ్ చేస్తారు ఒక కంటైనర్కి. వాళ్ళకి ఆ మిషనరీ లోడింగ్ అన్లోడింగ్ షిప్లోంచి తేవడం 2000 నుంచి 2500 ఖర్చు అవుద్ది. ఒక కంటైనర్కి 500 to 1000 rupees మిగులుతుంది ఓనర్కి. ఆ టైంలో 2021లో 2 ఏళ్ల క్రితం ఈ రౌడీ మామూలు గ్యాంగ్, కాకాని గోవర్ధన్ రెడ్డి గ్యాంగ్ అక్కడ యూనియన్లో రిజిస్టర్ చేసుకోవాలా లేకపోతే మిమ్మల్ని వదిలిపెట్టమని పోలీసులతో 2-3 రోజులు హెరాస్ చేసి వాళ్ళని మ్యాన్ హ్యాండిల్ చేసి తీసుకుపోయి వెంకటాచలం పోలీస్ స్టేషన్లో పెడితే వాళ్ళు ఆర్తనాదాలు చేశారు. అయ్యా మేము బీపీ షుగరు మాకేం తెలీదు, మా ఓనర్ పంపిస్తే వచ్చాము, మళ్ళీ తీసుకుపోయి ఆ మెటీరియల్ అన్లోడ్ చేయాలా, మమ్మల్ని డబ్బులు ఇవ్వాలంటున్నారు, ఇంత ట్రక్కుకి ఇంత ఒక్కొక్క కంటైనర్కి ఇంత ఇవ్వాలంటున్నారు, మాకేం సంబంధం అని చెప్పి ఆర్తనాదాలు చేశారు. అల్టిమేట్గా 2 రోజులు పోలీస్ స్టేషన్లో పెట్టారు, రోడ్ల మీద పెట్టారు. ఆ రోజు బాలినేని శ్రీనివాసరెడ్డి ఆనాటి మంత్రి దగ్గరికి పోతే ఈ రోజు వదిలిపెట్టిస్తుండా, రేపటి నుంచి కాకాని గోవర్ధన్ రెడ్డి ఏం చెప్తే మీరు అది వినాల్సిందే అని చెప్పాడు. గోవర్ధన్ రెడ్డి మెట్టా విష్ణుకి హ్యాండ్ ఓవర్ చేస్తున్నాను అని చెప్పాడు. ఒక కంటైనర్కి 1500 నుంచి 2000 రూపాయలు వసూలు చేయడం మొదలుపెట్టారు. అంటే పోర్టు ఓనర్ ఒక కంటైనర్కి 3000 ఛార్జ్ చేస్తే 500 1000 రూపాయలు అంత పెట్టుబడి పెట్టి వాళ్ళకి మిగిలితే ఏమీ రూపాయి లేకుండా రౌడీ మామూలు 1500 నుంచి 2000 రూపాయలు కలెక్షన్ మొదలుపెట్టారు. అక్కడి నుంచి అదానీ మేనేజ్మెంట్ కానీ ఇక్కడి నుంచి వచ్చేవాళ్ళు కానీ దీనికంటే ఇంత అన్యాయంగా రౌడీ మామూలు కట్టి మేము వ్యాపారం చేసేదానికంటే మద్రాస్ పోర్టు చెన్నైలో ఉండే కాటుపల్లి అనండి, ఎన్నూరు అనండి, ఏ పోర్టుకైనా పోవటం అనే పరిస్థితి వచ్చింది. గ్రాడ్యువల్గా అదానీ వీళ్ళకి పర్మిషన్ తీసేసుకొని సెంట్రల్ గవర్నమెంట్ షిఫ్ట్ చేసేసాడు. నేనేమంటాను, ఏపీ మ్యారిటైమ్ బోర్డు పర్మిషన్ కూడా ఇచ్చేసేసింది. అదానీని కాదని జగన్మోహన్ రెడ్డి ఏం చేయలేడు. కానీ ఇక్కడ గోవర్ధన్ రెడ్డి అరాచకాన్ని ఆపేదానికి జగన్మోహన్ రెడ్డి అంటే ఆయన ఈయన షేర్ చేసుకుంటున్నారు కాబట్టి కోట్ల రూపాయలు వస్తుంది. ఇప్పుడు చిలికా చూసాము, క్వాడ్ చూసాము, బాస్కి ఇస్తే చాలు ఏమైనా చేసుకో అంటే ఇక్కడ కూడా దోపిడీ చేసుకో. కాకాని గోవర్ధన్ రెడ్డి లాంటి ఒక అవినీతిపరుడు, ఒక కబ్జాదారుడు, దళితుల భూములు కబ్జాదారుడు, ల్యాండ్ మాఫియా, చెరువులు ఎత్తేసినోడు, క్వాడ్జ్ ఎత్తేసినోడు, గ్రావెల్ ఎత్తేసినోడు, ప్రభగిరి కొండ ఎత్తేసినోడు, అటువంటి వాడిని మంత్రిగా పెట్టుకొని నువ్వు కల్తీ మద్యం, నకిలీ పత్రాలు దేంట్లో నువ్వు లేవో చెప్పు. ఆయన నిన్న బాబు గారిని తిడతాడు, నన్ను నేను లెటర్ పెట్టలేదంటే అసలు సిగ్గు శర్మ ఉందా గోవర్ధన్ రెడ్డికి? నువ్వు ఒక మంత్రివా, నేను లెటర్ పెట్టేది ఏందయ్యా? నీ ఏపీ మారిటైమ్ బోర్డ్, నీ స్టేట్ గవర్నమెంట్, నీ జగన్మోహన్ రెడ్డి, నువ్వు మంత్రివి, మీరు పర్మిషన్ ఇవ్వకుండా కంటైనర్ పోర్ట్ షిఫ్ట్ చేసే దమ్ము ఎవరికైతే మాత్రం ఉందా? ఎవరిది? అదానీ సొంత సొత్తు కాదు, అదానీ సొంత సొత్తు కాదు, రాష్ట్ర ప్రభుత్వ సొంత ప్రాపర్టీ, ఓన్ ప్రాపర్టీ. మీరు ఇవ్వకుండా షిఫ్ట్ చేస్తారా? ఇది కరెక్ట్ కాదు. దీని మీద వెంటనే వెంటనే ఇంకా ఉండేది 15 ఏళ్ళు, 2009 స్టార్ట్ అయితే 30 సంవత్సరాల అగ్రిమెంటు, ఈరోజు 24, కరెక్ట్గా 15 ఏళ్ళు అయిపోయింది. ఇంకా 15 years ఉంది. అప్పుడు మళ్ళీ తెచ్చి ఈడ పెట్టుకుంటారా? నాకు అర్థం కావటంలే. అసలు రాష్ట్రంలో ఒక ప్రభుత్వం ఉందా సచ్చిందా అని అడుగుతున్నా నేను. ఒక పోర్ట్ ఇప్పుడు విశాఖపట్నం వచ్చిన తర్వాత 13 ఇయర్స్లో 13 ఏళ్లలో కంటైనర్ పోర్టు ఏ రేంజ్కి పోయిందో, ఇది వచ్చిన తర్వాత 3 ఇయర్స్లో 3 సంవత్సరాల్లో విశాఖపట్నం పోర్టు కంటైనర్ పోర్టుతో కృష్ణపట్నం పోర్టు పోటీ పడే పరిస్థితికి వచ్చింది. 6 లక్షల కంటైనర్స్, 7 లక్షల కంటైనర్స్కి తీసుకెళ్ళిపోయింది.
మీరు వచ్చి 1,00,000 కంటైనర్స్కి తెచ్చేసేసి ఈరోజు 0 కంటైనర్లకు తీసుకొచ్చారు. సో ఇది ఆషామాషి విషయం కాదు అని నా బాధ అంతా ఏంటంటే, నేను 96 నేను ఎమ్మెల్యే, పోర్టు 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 శంకుస్థాపన నా బాగా గుర్తుంది. ఒక బస్సులో పోయినాం, మధ్యలో జనాలు అందరూ హారతులు పట్టారు. ఇక్కడ ధనలక్ష్మీపురం కాకుపల్లి నుంచి బ్రహ్మదేవం నుంచి బ్రహ్మరథం పట్టారు బాబు గారికి. ఆయన ఫ్రంట్ సీట్లో కూర్చున్నాడు. ఆడపోయి శంకుస్థాపన చేశాం. అన్నీ గుర్తుండాయి. అంచెలంచెలుగా పెరిగింది గుర్తుంది. 3 లక్షలు ఎకరాకి ఇస్తానంటే 2 బస్సులు వేసుకొని రాజశేఖర రెడ్డి తిరిగి తీసుకోపోయినా 7 లక్షల చిల్లర చేయించా, 6 లక్షలు చేయించా, మళ్ళీ 1,00,000 రూపాయలు పెంచిచ్చా రాజశేఖర రెడ్డి దగ్గర తీసుకోపోయి. రే అక్కడ జీవీకే ల్యాండ్స్ వచ్చి 35,000 అంటే ఎన్టీ రామారావు దగ్గర తీసుకుపోయి పెద్ద ఆయన దగ్గర తీసుకుపోయి 60,000 చేయించుకున్నా. అట్ట పోరాడాము రైతుల కోసం. హైటెన్షన్ ట్రాన్స్మిషన్ టవర్స్ 50,000 ఇస్తుంటే 3,50,000, 3,70,000 చేయించు. జనం కోసం బతికాం. కానీ జగన్మోహన్ రెడ్డి సిలికా క్వార్జీతో మీకు పోతుంది లోటస్ పాండ్కి, అందుకని దోచుకోమన్నావు. ఇక్కడ కూడా నువ్వే దోచుకోమన్నావా? నీకు సంబంధం లేకపోతే కాకాని గోవర్ధన్ రెడ్డిని సస్పెండ్ చేయి, యాక్షన్ తీసుకో, ఆ కంటైనర్ పోర్టు తమిళనాడుకి పోనీకుండా ఆపు. ఎవడి సొత్తది? మేము ఒప్పుకునే ప్రసక్తిలా. తాడో పేడు 9,000 కుటుంబాలు, 9 నుంచి 10,000 కుటుంబాలు ఆకలికి ఏడవాలా, బిడ్డలకి 2 పూట్ల అన్నం పెట్టలేని పరిస్థితి రావాలా. మీరు అటు షిఫ్ట్ అయితే ఇది దుర్మార్గం. ఇది.